చిచ్చి, కొంచెం కూడా మేనేజ్ లేదు. కనీసం కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలన్న మేనేజ్ అయినా ఉందా? చిచి.
వదినా, అన్నం పెట్టవా, ఆకలిస్తుంది.
అన్నమా? నేనేం పని చేస్తున్నాడో తెలుస్తలేదా నీకు? కనిపిస్తలేదా? ఇట్లనయ్యా, పెట్టుకొని తినిపో. నేనేం పని చేస్తున్నా, ఈడ పని చేసేది కనిపిస్తలేదా నీకు? ప్రతి ఒక్కరు వచ్చి అన్నం పెట్టు, సున్నం పెట్టు, ఇదే నా పనా? పెట్టుకొని తినిపోయ్యా.
సరే వదినా.
అన్నం పెట్టు అమ్మా, మందులు పెట్టు, గిదే నా పనా? అరే నేను బీటెక్ చదివినమ్మా, నా మొగుడేమో గవర్నమెంట్ జాబు. అరే అందరికి అన్ని పనులు నేనే చేసి పెట్టుకుంటా కూర్చోవాలి. ఏమయ్యా ఏర్పడదా అంటే అమ్మో నా తమ్ముడు మా అమ్మ అని అంటాడు. ఇంతే నా సాకిరే ఇంత, నా బతుకే ఇంత. అయ్యో ఒరే వినిగా, నువ్వన్నా చదువుతున్నావా?
ఆ మమ్మీ.
ఆ ఫోన్ పట్టుకొని ఆడుతున్నావా? లేకపోతే నువ్వు కూడా అంతే. అమ్మో, ఇది ఫోన్ చేస్తుంది. హలో, ఆ. అయినా మా మరిది ఆటో నువ్వెందుకు ఎక్కినవే? సరే తీ, ఆ పిల్లగాడు కూడా చదువుకుంటే మంచి ఉద్యోగమే వచ్చు. చదువు అబ్బితే కదా, చదువా పాడా, ఏం చేస్తాం? సరే మరి, అన్ని ముచ్చట్లు, ఊర్లో ఉన్న ముచ్చట్లు అన్నీ దీనికే కావాలి. నెత్తి కొట్టేసిందంట ఇలా ఆయన ఏదో పెద్ద ఉద్యోగం వెలగబడుతున్నట్టు. అయినా మా రాత బాలేక ఇంకోళ్ళంటే ఏం లాభం?
వదినా, ఇంటి విషయాలు బయట వాళ్ళకి ఎందుకు చెప్తున్నావు వదినా? మీరు అలా చెప్పడం నాకు ఇష్టం లేదు వదినా, నాకు నచ్చడం లేదు వదినా.
అంత పరువు తక్కువ మాట నేనేం మాట్లాడినా అంత మీది కురుకొని వచ్చి మాట్లాడుతున్నావు? అయినా మీ అన్నలాగా నువ్వు గవర్నమెంట్ జాబ్ చేసి ఉండుంటే మన పరువు వీధి నెక్కేదా? ఇంకెవరైనా ఫోన్లు చేసి అనేటోళ్ళ? ముందు చదువుకోవాలి, చదువుకొని గవర్నమెంట్ జాబ్ మీ అన్న లెక్క కాకపోయినా ఏదో ఒకటి ఎగలబెట్టొచ్చు కదా, ఆటో నడుపుకునే కంటే.
అంత పరువు తక్కువ పని నేనేం చేసిన వదినా? నేను ఆటో తోలుకుంటూ కష్టపడి బతుకుతున్నాను వదినా, ఎవరి కష్టం మీద ఆధారపడట్లే. అయినా ఆటో తోలడం తప్పు కాదు వదినా. నేను ఎవరికి అన్యాయం చేసి బతకట్లేదు వదినా. నిజాయితీగా బతుకుతున్నాం లేదు అనేది కావాలి వదినా మనకి.
వదినా, ఒక మాట చెప్తా వదినా. వదిన అంటే తల్లితో సమానం వదినా. నీకు ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను వదినా.
రెప్పలే దాటదే ఎప్పుడు ఏ కల, నింగినే తాకదే కడలిలో.
హలో అన్నా, చెప్పండి. ఆ?
అమ్మా అమ్మా, నీ పసివాణ్ణమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా.
సరే, కొంచెం అమ్మకు బాగాలేదని ఫోన్ వచ్చిందన్న. కొద్ది వేరే ఆటో చూసుకోండి అన్న. ఇప్పుడే అన్నయ్య కాల్ చేశాడు.
అమ్మకంటే ఏముందన్న? సరే సరే. అరే పద.
పెరిగింది దీపం, కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం, కొండంత శోకం, నేనున్న లోకం, నన్నే చూస్తూ నవ్వింది శూన్యం.
వదినా, వదినా, అమ్మ బాగాలేదు, అన్నయ్య కాల్ చేశాడు. అమ్మకి ఏమైంది వదినా?
మీ అమ్మకి బీపీ డౌన్ అయిందని హాస్పిటల్లో జాయిన్ చేయించినాం, మేమే చేయించినాం. 42,000 అయినాయంట. మేము 22,000 కట్టినాము. నువ్వు కేవలం 20,000 కట్టి మిమ్మల్ని డిశ్చార్జ్ చేసి తీసుకొని రా అయ్యా. పో.
ఇప్పటికిప్పుడు 20,000 అంటే నా కాళ్ళు లేవు వదినా.
కట్టనంటే ఎట్లనయ్యా? కట్టాలే. 42,000 అయినప్పుడు 22,000 కట్టి మేమే జాయిన్ చేపిస్తుంది, ఇంకో 20,000 కట్టి డిశ్చార్జ్ చేయించుకోరా. అరే ఎప్పుడు చూడు మా మీద పడి తినుడు, మా మీద అరుడు. నిన్న మాట్లాడినావు కదా పౌరుషంగల్ల మాటలు, మరి ఇప్పుడు పోయి మేము డిశ్చార్జ్ చేసి తీసుకురా. అయినా మీ అమ్మ ఏమన్నా నా ఒక్క మొగన్నే కన్నదా ఏంది? నువ్వు?
వదినా, వదినా, నా ప్రాణం అడ్డు పెట్టాను సరే, నా ఆటో అమ్మాయినా సరే, మా అమ్మని కాపాడుకుంటా. ఛీ!
రా నీకు కన్నంచునా కసిరే శిశిరా.